రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కొత్త ప్రభుత్వం అధికారంలోకి రావడంతో పాత సంక్షేమ పథకాలకు ఉన్న పేర్లను మార్చుతూ ఏపీ సర్కార్ నిర్ణయం తీసుకుంది. పథకాలపై ఉన్న జగనన్న పేరును తొలగించాలి అనే నిర్ణయం తీసుకుంది. గత వైసీపీ పాలనకు ముందు ఉన్న పేర్లను ఉంచుతూ మరికొన్ని పథకాల పేర్లు మార్చింది. ఈ మేరకు ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. కొత్త ప్రభుత్వం అధికారంలోకి రావడంతో పాత సంక్షేమ పథకాలకు ఉన్న పేర్లను మార్చుతూ ఏపీ సర్కార్ నిర్ణయం తీసుకుంది. పథకాలపై ఉన్న జగనన్న పేరును తొలగించాలి అనే నిర్ణయం తీసుకుంది. గత వైసీపీ పాలనకు ముందు ఉన్న పేర్లను ఉంచుతూ మరికొన్ని పథకాల పేర్లు మార్చింది. ఈ మేరకు ఏపీ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. రైట్, ఇక డీటెయిల్స్ వచ్చేసి మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. రైట్ హరీష్, చెప్పండి, ప్రభుత్వం మారింది, పథకాల పేర్లు మారుతున్నాయి, డీటెయిల్స్ ఏంటి?
రెజీనా, ప్రభుత్వం మారినప్పుడల్లా సర్కారు నుంచి అందించేటువంటి సంక్షేమ పథకాలకి పేర్లు మార్పు అనేది ఆనవాయితీగా మారిపోయింది. ఆయా రాజకీయ పార్టీ ఎవరైతే అధికారంలో ఉంటారో వారికి సంబంధించినంత వరకు కూడా ప్రముఖుల పేర్లను ఆయా పథకాలకు పెట్టి ప్రజల్లో తీసుకువెళ్లేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఇప్పుడు తాజాగా 2024 ఎన్నికల తర్వాత మారిన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి పేర్లు మార్పు అనేది దానిపైన క్లారిటీ ఇస్తూ ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. వైఎస్ఆర్ కళ్యాణ మస్తుగా ఉన్నటువంటి పథకాన్ని చంద్రన్న పెళ్లి కానుకగా మార్పుదల చేశారు. అదేవిధంగా వైఎస్ఆర్ విద్యా దీవెన పథకాన్ని ఎన్టీఆర్ విద్యోన్నతిగా మార్చున్నట్టుగా ప్రభుత్వ వర్గాలు ఆదేశాలు జారీ చేశాయి. ఇక జగనన్న విద్యా దీవెనను పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ గా మార్చుతూ నిర్ణయం తీసుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. మొత్తమే చూసుకుంటే కనుక ప్రభుత్వాలు మారినప్పుడు పథకాలకు సంబంధించినటువంటి పేర్లు మార్చడం, ఆయా సంక్షేమ పథకాల్లోకి పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు లేదంటే ప్రముఖుల పేర్లు పెట్టి వాటిని ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేయడం కూడా ఆనవాయితీగానే వస్తుంది. ఇప్పుడు అందులో భాగంగానే ఇప్పుడు మారినటువంటి సంక్షేమ ప్రభుత్వం సంక్షేమానికి సంబంధించి అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది. అందులో భాగంగానే ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా ప్రభుత్వ వర్గాల నుంచి సమాచారం అందుతుంది. సో ఆయా పథకాలు అమలు అవుతున్నాయి కాబట్టి వాటికి పేర్లు మార్పుదల సంబంధించినటువంటి అంశం పైన ఇప్పటికే ప్రభుత్వ ప్రతినిధులు, అధికార యంత్రాంగం ఆదేశాలు జారీ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ నేపథ్యంలో సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి పథకాలు ఏవైతే ప్రజల్లోకి తీసుకువెళ్తున్నారో ప్రజల్లోకి తీసుకువెళ్లి వాటిని విస్తరించేటువంటి ప్రయత్నం జరుగుతుందో అందులో భాగంగానే ఇప్పుడు ప్రభుత్వం నుంచి అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఆయా సంక్షేమ పథకాలకు పేర్లు మార్పుదల చేస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిందని చెప్పి ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. రెజీనా.
Right, thank you Harish.